నిరుద్యోగ యువత పోలీస్ శాఖ నిర్వహించే జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని Nalgonda one town C I Rajasekhar Reddy కోరారు. యువత ఖాళీగా ఉండకుండా ఉపాధి మార్గాలను అన్వేషించాలని సూచించారు. నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆధ్వర్యంలో మిషన్ పరివర్తన్ యువతేజం కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఐదున జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగే జాబ్ మేళాపై నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి సూచన మేరకు వన్ టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి, ఎస్ఐలు శంకర్, సందీప్లు నల్గొండ పట్టణం లూయిస్ నగర్లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ యువత చెడు వ్యసనాల బారిన పడకుండా తమకు ఉన్న విద్యార్హతలను బట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నించాలని సూచించారు. ఈ నెల ఐదున నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో జరగబోయే జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగం పొందాలని కోరారు. జాబ్ మేళాకు హాజరయ్యే అభ్యర్థులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వివరాలు నమోదు చేయించుకోవాలని, ఏదైనా సందేహం ఉంటే eight seven one two six seven zero one four one నెంబర్కి ఫోన్ చేసి తెలియజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు కిరణ్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.